చెప్పనా? నమస్కారం అండి. నేను డిడబ్ల్యూ NIZAMABAD జిల్లా. ఇక్కడ మన భీమ్గల్ ప్రాజెక్టులోని కమ్మర్పల్లి మండలంలో మొత్తము ఈ మండలానికి సంబంధించి 14 గ్రామాలు ఉన్నాయి. ఈ 14 గ్రామాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్, పిహెచ్ఎన్ మరియు ఐకేపీ నుంచి ఏపీఎం గారు, ఏపీఎం గారి ప్రతి గ్రామం నుంచి ప్రెసిడెంట్స్, జిల్లా సమాఖ్య, డిస్ట్రిక్ట్ సమాఖ్య మరియు ఇక్కడ మండల సమాఖ్య నుంచి కూడా వీళ్ళు మనుషులు వచ్చారు. వీళ్ళందరికీ మేము ఒక భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమంలోని అవగాహన కార్యక్రమంలో శిక్షణ ఇస్తున్నాము. ఇందుకు దాన్ని ప్రత్యేకించి మనకి ఇక్కడ పిహెచ్సి నుంచి డాక్టర్ గారు వచ్చారు, వారికి చాలా ధన్యవాదాలు. అలాగే ఎంఆర్ఓ, ఎండిఓ, బాలరక్షా భవన్ నుంచి విజయలక్ష్మి బాలరక్షా భవన్ కోఆర్డినేటర్, సిడిపిఓ, ఇద్దరు సిడిపిఓస్ మనకి ఇక్కడికి వచ్చారు, సూపర్వైజర్స్, వీరందరూ కలిసి మేము ఏంటంటే మాకు ముఖ్యంగా 4 లక్ష్యాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క భేటీ బచావో భేటీ పడావో కార్యక్రమం ప్రారంభించడానికి జనవరి 22 మనకి 2015లో ఈ యొక్క కార్యక్రమం మొదలెట్టారు సెంట్రల్ గవర్నమెంట్లో. పెట్టిన తర్వాత మేము ప్రతి ఒక్క గ్రామంలో ఆడపిల్లల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాళ్ళు జీవించాలి, ప్రతి ఒక్క బిడ్డ బట్టకట్టి బతికి చదివి మంచి స్థాయికి రావాలని మా యొక్క ఉద్దేశము. ఇందులో భాగంగా మన జిల్లాకి మనకి 4 టార్గెట్స్ ఇచ్చారు. ఎప్పుడైనా ఆడపిల్లలు బాగా చదువుకోవాలి ఒకటి. రెండవది, ప్రతి ఒక్క బిడ్డ ఎవరైనా స్కూల్ డ్రాప్ అవుట్లు కావద్దు. కొంతమంది చూస్తాం 11-12 ఏళ్ల తర్వాత పిల్లల్ని స్కూల్ బడి మానేస్తుంటారు. అట్లా మానకుండా వాళ్ళని తగ్గించాలి. 1% స్కూల్ డ్రాప్ అవుట్స్ని తగ్గించాలి. బాల్య వివాహాలు అనేది జరగనేకూడదు. బాల్య వివాహాలు జరగడం వల్ల అన్ని అనర్థాలకు అదే మూలం, రక్తహీనతకి అదే మూలము. ఆ బిడ్డ ఎదిగి ఎదగక ముందే పెళ్లి చేయడం వల్ల కుటుంబంలో సఖ్యత లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవ, కుటుంబంలో కలహాలు మరియు ఈ అనారోగ్య కారణాలు. ఒకవేళ పెళ్ళైనా బిడ్డ పుట్టినా అది అబార్షన్స్ కావడం కానీ, మృత జననాలు జరగడం కానీ, తల్లి బిడ్డకు కూడా మరణాలు జరగడం కానీ, ఇటువంటి అన్ని అనర్థాలకు కారణం కాబట్టి బాల్య వివాహాలను పూర్తిగా నిషేధించాలని మా యొక్క ఉద్దేశము. మరియు ఆ అనీమియా శాతాన్ని కూడా 1% తగ్గించాలి. అనీమియా అన్నదే అన్ని రోగాలకి మూల కారణము అనీమియా. ఈ రక్తహీనత ఎప్పుడైతే ఆడవాళ్ళకి 12% కంటే తక్కువ ఉంటే పూర్తిగా రక్తహీనత కిందకు వస్తుంది. 12 కంటే ఎక్కువే ఉండాలి కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. అలా తక్కువ ఉన్న వాళ్ళకి అన్ని జబ్బులు ఒకటంటే ఒకటి వెంటనే అంటురోగాలు కానీ మరి ఇతరత్ర కారణాలన్నీ కూడా జోడించుకుంటాయి. దానికి ఎప్పుడైతే అనీమియాగా ఉంటారో పని చేసుకోలేరు, ఆరోగ్యంగా ఉండలేరు. వారికి గర్భిణి అయితే కనుక కాన్పు కష్టమే, బిడ్డ బతకడం కూడా కష్టమే. ఇవన్నీ అనారోగ్యాలకి మార్గం అవుతుంది. తద్వారా ఒక్కొక్క ఇంటికి 5-6 లక్షల రూపాయలు అనవసరంగా వ్యర్థమవుతుంది. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి ప్రతి ఒక్క ఆడపిల్లకి. ఇవాటి బాలలే రేపు కాబోయే తల్లులు కాబట్టి నేటి బాలలకు గనక ఈ యొక్క సందేశం పూర్తిగా అవగాహన కలిగితే రేపు మనకు పుట్టబోయే గర్భిణీలు, పుట్టబోయే బిడ్డలు ఇంకా ఆరోగ్యంగా ఉండి కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది, ఒక జిల్లా ఆరోగ్యంగా ఉంటుంది. తద్వారా రాష్ట్రం ఆరోగ్యమై దేశం కూడా ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రెసిడెంట్స్ని కానీ ప్రతి విలేజ్లో నుంచి, అలాగే అంగన్వాడీ కార్యకర్తని, ఆశా వర్కర్స్ని, ఈ ముగ్గురిని మేము వారియర్స్గా, యుద్ధ వీరులుగా మేము వక్కాణిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కరోనా అప్పుడు ఎంతో జాగ్రత్తగా మెలకువగా ఉండి మనల్ని అందరినీ, మన సమాజాన్ని ఇంత జాగ్రత్తగా బ్రతికిచ్చారు. కాబట్టి ఈ యుద్ధ వీరులకు కనుక ఈ బాధ్యత అప్పచెప్తే మన పిల్లలు, రాబోయే తరం ఆడపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని మా యొక్క ఉద్దేశం.